ఇందాక 4 రోజుల దాకా జొన్నలు కానీ గట్లు కానీ ధాన్యం కానీ ఉడకబెట్టి పెట్టుకున్న గేదెలకి ఎనర్జీ వస్తుంది.
హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఒకసారి అన్న అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. అన్న, ఎన్ని గేదెలు ఉన్నాయో ఒకసారి వివరాలు చెప్పండి అన్న.
ఇప్పుడు ఈ రోజు మొత్తం 40 ఉన్నాయండి. ఈరోజు ఇన్ని ఉన్నాయి, ఏనాల్సినవి ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే. అని ఇప్పుడు ముర్రాకు గ్రేడ్ ముర్రాకు తేడా ఏంటన్నా? ఏవి ఎక్కువ పాలు ఇస్తాయన్న?
ముర్రా అవుతుందండి, గ్రేడ్ ముర్రా. గ్రేడ్ ముర్రా అంటే ఉందండి ఇక్కడ డెవలప్ చేసిందండి. ముర్రా అనుకోండి, ఇగోండి తోక ఎలా వైట్ ఉంటుందండి, వెనకాల సదరం బాగుంటుంది, బుర్ర రింగ్ బుర్ర ఉంటుంది. ఇగోండి ఈ బార్ ఉంటుందండి ముర్రా అండి. వాడికి గ్రేడ్ ముర్రా అనుకోండి ఆ టైప్ వస్తాయండి.
ఓకే. అంటే ఎలా గుర్తుపట్టాలన్న ఒక రైతు ఎవరైనా సరే సరిగ్గా తెలియకపోతే?
కొమ్ములు తెలిసిపోతాయండి, దాని వెనకాల నడుము తెలిసిపోతుంది. రింగు బుర్ర ఉంటుంది, కూర బుర్ర ఉంటుంది, అన్నీ చూసి
ఏది బెటర్ అన్న? రైతులు ఎవరైనా సరే ముర్రా తీసుకోవడం బెటర్, గ్రేడ్ ముర్రా తీసుకోవడం బెటర్? రీసేల్ వాల్యూ ఏది దానికి ఎక్కువ ఉంటుంది?
ఇప్పుడు అంతా ముర్రాకు ఉందండి. ఇప్పుడు ముర్రా ఎక్కువ తీసుకుంటున్నారు, మొన్న ముర్రా బన్నీకి ఎక్కువ తీసుకుంటున్నారు. మనకి ఎక్కడో తేలిపోతున్నాయండి బన్నీ, 2-3 వస్తున్నాయి ఉన్నాయన్నీ ముర్రాలు వస్తున్నాయండి. ముర్రా గ్రేడ్ ముర్రా రెండు ఉంటాయండి మన దగ్గర.
అని ఇప్పుడు ఇక్కడికి వచ్చేటోళ్ళు ఏ ఏ విషయాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చి గేదెలు కొనుక్కోవాలన్న? అంటే ఇప్పుడు రాజమండ్రి దగ్గర
ఇక్కడ మనం డైరీ ఎలా మెయింటైన్ చేయగలుగుతాం, మార్కెటింగ్ ముందు వాళ్ళ మార్కెటింగ్ తెలుసుకోవాలండి. డైరీ పెట్టుకున్న వాళ్ళ మార్కెటింగ్, మనకి పాలు ఎన్ని అమ్ముతాయి, పెరుగు తోడుకుంటే పెరుగు అమ్ముతుందా, నెయ్యి అమ్ముతుందా, ఈ మూడు వాటి మీద పెట్టుకున్నారు అనుకోండి దృష్టి, వాళ్ళకి సక్సెస్ అవుతారండి. మార్కెటింగ్ మెయిన్ మార్కెటింగ్ ఒకటి అండి. వాళ్ళకి మార్కెటింగ్ సెట్ చేసుకుంటేనే డైరీ ఫామ్ సక్సెస్ అవుతుందండి ఎప్పుడన్నా సరే. అది ఒకటి ఇలా కొత్తగా డైరీ ఫామ్ పెడదాం అనుకున్న వాళ్ళని సరే 2-3 ఇప్పుడు రీసెంట్గా చెప్తున్నాం కదండి, 2-3 డైరీలు తిరిగి అక్కడ శుభ్రం ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు చూశారు కదా మీరు. వచ్చి ఒక గంట అవుతుంది, గంట దగ్గర నుంచి మేము ఏం చేస్తున్నాం అన్నది మీరు చూశారు. గడ్డి ఆడుకోవడం, ఈ శుభ్రాలు చేసుకోవడం ఎంత నీట్గా ఉందో చూడండి డైరీ. దీనివల్ల మాకు ఏ ఇన్ఫెక్షన్లు రావండి, గేదెలు కానీ దూడలకు కానీ. 100% మా దగ్గర దూడలు అలా బతుకుతాయండి, ఒక్క దూడ కూడా పోదు. దూడలు పడుకునే కాడ కూడా గడ్డేసి పెడతాం. ఇవన్నీ తెలుసుకోవాలండి. దూడలు పాడు చేయకూడదు, గేదెలకి కింద కూడా బాగుండాలండి. మేటలు వేసుకున్న వాళ్ళు మేటలు వేసుకుంటారు, ఎండుగడ్డ వేసుకున్న వాళ్ళు ఎండుగడ్డ వేసుకుంటారు. ఏం దానివల్ల పొదుగు ఇన్ఫెక్షన్లు ఏమి రావండి.
అంటే డైరీ ఫామ్ ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలా?
క్లీన్గా ఉంచుకోవాలండి. మనకి ఈగలు రాకుండా ఫెనాయిల్ అవి కొట్టుకోవాలండి. నెలకోసారి బ్లీచింగ్ వేసుకుని కడుక్కోవాలి.
అంటే ఇప్పుడు మ్యాట్ల వల్ల యూజ్
ఏది ఈ మీటింగ్ ఏం చేస్తున్నావు చూసుకుని వచ్చి కొనుక్కోమంటున్నామండి. చుట్టుపక్కల ఇప్పుడు ప్రతి ఊళ్ళో డైరీ ఫామ్ ఉందండి, ప్రతి దిక్కున పాల వ్యాపారం అండి. ఎక్కువ మంది ప్యాకెట్ పాలు తాగుతూ మానేసి స్వచ్ఛమైన గేదె పాలు తాగుతూ పట్టారండి ఎక్కువ. అవేర్నెస్ వచ్చిందండి అందరికీ కూడా,
ఓకే. హెల్త్ మీద కాన్షియస్ ఎక్కువ వచ్చింది.
తెలిసి వచ్చిందండి. అసలు
అని ఇప్పుడు ఈ మ్యాట్ల వల్ల యూజ్ ఏంటంటే మ్యాట్లు మెయింటైన్ పెట్టమని.
మేటల మేనేజర్లో యూరిన్ అది అక్కడ స్టాక్ అడిపోకుండా పోద్దండి. ఎప్పుడు డ్రై అయిపో ఉంటాయి, దానివల్ల ఇన్ఫెక్షన్లు ఏమి రావండి.
కాళ్ళకి కానీ పొదుగులకు కానీ అందరికి ఇన్ఫెక్షన్ రావండి.
సో మీరైతే మ్యాట్లు ఎవరినైనా సరే మెయింటైన్ చేసుకోవాలి.
మీటింగ్ ఇవ్వండి మొత్తం అన్నిటికి మేడం ఆ షెడ్లు ఉన్నాయి, ఈ షెడ్లు ఉన్నాయండి.
అని ఇప్పుడు రాజమండ్రి దగ్గర ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు కొంచెం మోసాలు జరుగుతుంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేసి అంటారా?
జరిగిగాడు జరుగుతాయండి. ఇక్కడికి వచ్చిన 100 మంది చేసి వస్తున్నారు. 100 మందిలోనే 10 మంది కూడా ఎంటపడుతున్నారు. ఒకరి దగ్గర చేసి ఆ లొకేషన్ అట్టమని డైరీ దగ్గరికి వెళ్ళమనండి. వచ్చి ముందు వీడియో కాల్ చేయమనండి. ఈ డైరీలో గేదెలు ఉన్నాయో లేదో చూసుకోమనండి. ఈయన ఎన్ని ఉన్నాయో అడగండి, చూడు ఎన్ని ఉన్నాయో అడగండి, చూపించమనండి లైవ్. మీరు వచ్చాక ఆ గేదెలు ఆ మనిషి అక్కడ ఉన్నాడు అనుకోండి, ఆ మనిషే వ్యాపారం చేస్తున్నాడు అనుకోండి, అక్కడ మీకు ఉంచోండి, నమ్మకం కుదిరితే, లేదంటే వెళ్ళిపోండి అంతే. అంతేగాని మీ ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయని చూపిస్తానంటే కూడా తీసుకెళ్తే మీకే లాస్ అవుతారు, మోసపోతారు. ఇప్పుడు నా షెడ్లో ఉన్నది నా గురించి తెలుస్తుంది, అవతల షెడ్లో ఉన్నది నాకు తెలియదు కదండి ఎలా ఉంటుందని. నా షెడ్ వరకు అయితే నేను కరెక్ట్గా గ్యారంటీ ఇవ్వగలను, అది మాత్రం వాస్తవం.
అది మాత్రం తెలుసుకొని రావాలంటారు.
20 రోజులు గ్యారంటీ ఇస్తాను. మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా పాలు తగ్గినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చేస్తాను. 20 రోజులు దాటిన తర్వాత మీరు తీసుకొచ్చినా అనవసరం, ఏంటంటే దూడ మారిపోద్ది, తర్వాత నేనేం చేయలేను,
దూడ ముదిరిపోతే మళ్ళీ మీరు అమ్ముకోవడం కష్టమా?
ఏం చేయలేను. ఈయన తర్వాత 20 రోజుల వరకు మీకు గ్యారంటీ, ఎటువంటి ఇబ్బంది అయినా తీసుకొచ్చండి. ఈయన నుంచండి తీసుకెళ్ళిన వెళ్ళవచ్చు, కానీ ఈయనాక ఎలాగ తెలుస్తుంది కదండి. దూడ మారిపోయింది అనుకోండి, దాన్ని మనం సేల్స్ చేయలేం కదండి.
అవును.
అదే ట్రాన్స్పోర్ట్ డీజిల్ నిమిత్తం తీసుకుని జరిగిందంటే ఒక 6 పైన కొనుక్కున్న వాళ్ళు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అవ్వడం వల్ల పీసీలు పెట్టుకోవాలండి.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది అన్న? సరే ఒకసారి చెప్పండి ఒకసారి రేట్లు ఎట్లున్నాయి ప్రజెంట్
ఇది 150 పడుతుందండి రోజు మీద 16 లీటర్ల పాలు.
అన్న? ఇప్పుడు వానల కాలానికి ఇప్పటికి క్వాలిటీ గేదెకు రేట్ తగ్గిందన్న
క్వాలిటీ పరంగా అయితే గేదెకి రేట్ ఉందండి.
ఉంది అంటే అందరు మళ్ళీ 10,000 20,000 తగ్గింది అట్లా అంటుంటారు.
క్వాలిటీ ఈ కొద్దిగా లో క్వాలిటీ మీద తగ్గుతుంది. ఈ సైజు ఉందంటే 1.50 అమ్ముతుందండి, సీజన్ అవని అన్ సీజన్ అవని ఇది అమ్ముతుందండి.
ఏ సీజన్ అయినా సరే అంటే క్వాలిటీ గేదెకి ఏంటంటే ఒక 5,000 డిఫరెన్స్ ఉంటుంది కానీ మరీ ఎక్కువ అయితే ఉంటుందా?
అంతే అండి. ఇవి ఇది ఉందండి అన్ సీజన్లో 1.30 1.40 అమ్మేసింది, ఇప్పుడు 1.20.
ఇప్పుడు ఎంత ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అన్న?
ఇది 16 అవుతుందండి.
heavy size ఉంది గేదె. ఎన్ని అవుతుంటుంది అనేది?
రెండో ఈత అండి, 6 పళ్ళు మీద ఉందండి.
రెండు అవుతా
ఇది రెండో ఈత అండి, ఇది 14 అవుద్దండి.
14.
ఇది రెండో ఈత అండి, ఇది 6 పళ్ళు మీద ఉందండి.
అంటే రేట్ ఎంత ఉంటుంది అన్న? మినిమం ఎంత ఉంటుంది అన్న ఇక్కడ?
అది 1.20 ఉంటుందండి.
ఇది 120 పడుతుంది. ఇది
ఇది 130 అండి.
130. ఇది కూడా హెవీ సైజ్ ఉంది.
ఇది డెలివరీ అయిపోయిందండి.
ఇది ఎన్ని రోజులు ఉందన్న టైం?
ఏదంటే అది 1 వీక్ ఉందండి టైం.
ఇది 1 వీక్ టైం ఉందా? అంటే ఒక 1 వీక్ 10 రోజుల లోపలేనా గేదెలని?
అంతే అండి, అంతే. ఇది డెలివరీ అయిపోయిందండి, నిన్న ఉదయం అయింది.
అని ఇక్కడ నాటు ఫారం గేదెలు ఇప్పుడు గౌడ్ గేదెలు అంటారు కదండి. ఇప్పుడు ఇక్కడైతే నాటు ఫారం అంటారు, తెలంగాణలో గౌడ్ గేదెలు అంటారు.
గౌడు గేదెలు,
అలాంటివి ఇక్కడ తెప్పారన్న? ఎందుకు తెప్పారు?
గౌడు గేదెలు కూడా ఉంటాయండి. ఇప్పుడు గ్రేడెడ్ అన్నది అదే అండి
అవి కూడా ఉంటాయి.
ఉంటాయండి. మనం చూసు ఇది ఒక 15 రోజులు టైం ఉందండి. ఇది థర్డ్ లాక్టేషను. ఇది ఒక 16 లీటర్ల పాలు వద్దండి.
ఓకే.
పాల దండలే కాదు, అన్నీ కూడా చూసుకోవచ్చు మీరు. అది డెలివరీ అయిందండి చివరిది.
అన్న ఎలాంటి గేదెలు ఎక్కువ పాలిస్తాయని, ఎలాంటి గేదెలు ఎంచుకోవాలన్న ఎవరైనా సరే?
ఇదిగోండి రూమ్ మేడం ఉండి, ఇప్పుడు మీరు ఫస్ట్లో చూసారు కదా స్టార్టింగ్, ఆ టైపు గేదెలు ఉన్నాయనుకోండి, సన్నవేడి ఉండి తోకల కింద కానీ అన్నీ కూడా తోకల కింద కానీ ఉంటాయండి. మరి ఆ టైప్ ఉందనుకోండి మనకి మిల్క్ హీల్డింగ్ తక్కువలో తక్కువ 14 లీటర్ల పాలు కట్టి ఉండదండి. చూసుకోవచ్చు.
అంటే దానికి తగ్గట్టు ఫీడింగ్ కూడా పెట్టుకోవాలన్నా.
పెట్టుకోవాలి కూడా మేము దాని నిండా పెట్టేసాము.
ఒక 40 కేజీల వరకు ఉంటుందండి మొత్తం ఒక్కొక్క గేదె దగ్గర కుట్టి. సాయంత్రం వరకు తినేద్దండి. నైట్ అంతా ఎండుగడ్డి పెడతాం.
అన్న ఏ గేదెలైనా కానీ సరే దానికి పెట్టే ఫీడింగ్ బట్టి పాలిస్తాయన్న?
అవునండి అవునండి. మేము ఈనిందో అనుకోండి, ఇప్పుడు ఇది ఈనిందంటే ఇది రెండో రోజు అండి. ఇంకో 2 రోజుల దాకా జొన్నలు ఉడకబెట్టి పెడతామండి దీనికి. దీనికి ఫీవర్ కానీ దానా కడుపు నొప్పి రావడం కానీ ఏం జరగవండి. ఓన్లీ జొన్నలు ఉడకబెట్టి పెడతాం. మీకు అన్ని విధాలుగా ఉండాలంటే ఈనాక 4 రోజుల దాకా జొన్నలు కానీ గట్లు కానీ ధాన్యం కానీ ఉడకబెట్టి పెట్టుకున్న గేదెలకి ఎనర్జీ వస్తుందండి. బెల్లం పెట్టుకోవాలి, మైఫెక్స్ కాల్షియం బాటిల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల గేదెలకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు మనం ఏంటంటే చాలా మంది యూట్యూబ్లో సెర్చ్ చేసేసి ఒక షెడ్ వేసేసి ఒక ఎకరంలో గడ్డి పెట్టేసి వచ్చేస్తున్నారండి. ఏ అనుభవం లేక పూర్వానుభవం లేకుండా. మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చుకుని అనుభవం వాళ్ళు తీసుకొచ్చుకుంటే వాళ్ళు మంచి సెలెక్ట్ చేసి ఇస్తారండి. ఇప్పుడు నా దగ్గరికి వస్తారండి, నేను గేదెను 1.50 1.60 చెప్తాను. అవే గేదె మనకు 90కి వచ్చేది 1,00,000 వచ్చేద్దని పోతున్నారు, నా దగ్గర నుంచి పోతున్నారు. పక్కలో 1.30 1.40 పెట్టుకుంటున్నారండి గేదెని. అది ఇచ్చేది 2 లీటర్లు 3 లీటర్లు ఇస్తున్న తర్వాత అలోమంటున్నారు, తలది ఏం లేదు. ఇప్పుడు నా మనిషి ఏంటంటే ఒక్క నమ్మట్లేదండి. ఇప్పుడు ఒకరి మీద నమ్మకం. ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలో ఒక బ్రాండ్ ఉంటుంది, ఆ బ్రాండ్ ప్రకారం పోద్దండి. అలాగా మాది ఒక బ్రాండ్, మా బ్రాండ్ నమ్మండి. మీకు మంచిగా ఉందనుకో ఉంచుకోండి, ఒక 20 రోజుల వరకు ఉంచుకోండి, లేదంటే తీసుకొచ్చి వేరే ఏదైనా మార్చేస్తాను. అంతేగాని మనం ఇక్కడికి వచ్చాం, ఇప్పుడు పైన దూరపు కొండలు నునుపన్నట్టు బయట ఎక్కడో ఏదో ఉందాం అనుకుంటాం. వీటిలో ఏమే క్వాలిటీ ఎక్కడ ఎవరో బెటర్ అండి. ఉన్న కాడికి మంచి శుద్ధమైన గోట్లు మేము పెడతాం, మంచి ఇస్తాం. అంతేగాని మనం ఉదయాన్నే పాలు ఆఫ్ చేసి వాళ్ళు వస్తున్నారని సాయంత్రం చూపించి మళ్ళీ పొద్దున్న చూస్తే బంగారులో చెబితే పాలు మేము అలా ఉండదు. ఉదయాన్నే 5 గంటలు తీస్తాం, సాయంత్రం 5 గంటలు తీస్తాం. మీరు 5 గంటల లోపల వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే 2 పూటలు కూడా చూసుకోవచ్చండి పాలు. ఎవరు వస్తున్నారని పాలు ఆపుతాం కానీ పాలు ఆపితే దూడ పోతే గేదె పోతుంది. దానివల్ల
దూడ పోతే ఒక దూడ మీద గేదె మీద ఒక 5,000 తగ్గుతుంది అన్న.
ఏందా 5,000 అండి, 20-30,000 పోతుందండి.
దూడ లేని అసలు ప్రిఫర్ కూడా చేయరు కదా.
చేయరండి. ఏమో అది ఎప్పుడు తినింది వాళ్ళకి నమ్మశక్యం అండి. మనం చెప్తే నమ్ముతారండి.
అవును.
దూడ పోయింది, 2 వేలు పోయింది, 3 నెలలు పోయింది అంటే ఒప్పుకుంటారండి. అదే అదిగోండి, అదో షర్ట్ ఇదో షర్ట్, అదిగో అందులో ఉన్న గేదెలు.
ఎన్ని షెడ్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం మీకు? 2 షెడ్లు ఉన్నాయా? అక్కడ అన్నలో అక్కడ ఒక షెడ్ ఉంది, ఇక్కడ ఒక షెడ్ ఉంది. చెప్పండి ఇక్కడ ఇంకా ఇదన్నా ఎన్ని సార్ ఇది పాలు?
అవి జాఫర్బాడి క్రాస్ అండి అవి రెండు కూడా. లేదా ఇంకా 15 రోజులు ఉన్నాయండి. ఒక 6 6 7 7 అలా వస్తాయండి.
ఈ రెండు అంతేనా? 6-7 లీటర్స్ కెపాసిటీ గల గేదెలు అనేసి చెప్తున్నారు. నిండు సూడి గేదెలు ఉన్నాయి అన్న. మీరైతే రైతులను నిండు సూడి గేదెలు తీసుకోమంటారా అన్న, లేకపోతే
సూడి గేదెలు తీసుకోమంటున్నానండి. అలాగే ఒక ఈయన 2-3 రోజులు అయినా ఉంటాయి కాబట్టి ఏ అలా సెలెక్ట్ చేసుకున్నాడు మనం ప్రిఫర్ చేయమండి. మేము పక్కన నుంచి ఉంటాం, పలానా గేదెని ఎప్పటి చెప్తాం, దాని గురించి డీటెయిల్స్ చెప్తాం, దానికి ఇచ్చి గ్యారంటీలు చెప్తాం, అంతే అండి. ఎప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
వాళ్ళ ఇష్టమైంది వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు గేదెలన్నీ.
అన్న మీరు మళ్ళీ ఇప్పుడు జస్ట్ మామూలు నార్మల్ వాటర్ తాగుతారన్నా లేకపోతే తౌడు నీళ్ళు అట్లా ఏమైనా తౌడు వేసి అట్లా
తౌడు నీళ్ళు పెడతామండి, తౌడు నీళ్ళు కూడా పెడతాం జరుగుతుంది.
ఇప్పుడు మంచి ఫీడింగ్ అంటే ఏమేమి చెప్తారండి దీనికి? గేదెలకు ఏది మంచి ఫీడింగ్, ఏది ఎక్కువ ఇస్తే ఎక్కువ
మొక్కజొన్న పిండి, తౌడు, మినపొట్టు, పచ్చి చెక్క ఇవి మంచిదండి.
అన్న ఫీడింగ్ టు ఫీడింగ్ ఏమైనా చేంజెస్ ఉంటాయన్న పాలు? ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే జొన్న కుట్టి ఇవి పెడతారు, జొన్న కుట్టి ఇది కంది ఏమంటారు కంది జొన్ని, పత్తి చెక్క ఇవి పెడతారు.
కంది సున్ని అవి పెడతాం.
మీరు ఇక్కడ అవి పెట్టరు కదన్న, ఇవి మీరు ఏం పెడతారు?
పెడతాం
మీరు ఎండుగడ్డి, పచ్చిగడ్డి, సూపర్ పేరు అన్న పెట్టేది.
కాదండి. సూపర్ నేపియర్ ఉందండి, కోఫోర్ ఉందండి.
ఇంకేం పెడతారు మీరు దానాల విషయానికి ఏమన్నా?
దానా జొన్నలు పెడతామండి. 4 రోజులు పోయిన కాడ పత్తి చెక్క, మొక్కజొన్న పిండి, మినపొట్టు పెడతాం.
అంటే మీకు అంత దానాలు పెట్టేంత టైం కూడా ఏమి ఉండదు కదా, వెళ్ళిపోతుంటాయి కదా
వెళ్ళిపోతాయండి మాకు 2-3 రోజులకి వెళ్ళిపోతాయండి. ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా ఉన్నా మేము దానాలు పెడతాం.
దానాలు పెడతారు. దానికి దానికి డిఫరెన్స్ ఉంటుందన్న ఈ ఫీడింగ్ ఆ ఫీడింగ్?
ఉంటుందండి, ఉంటుందండి. ఈ 15-10 రోజుల దాకా కానీ ఫీడింగ్ అలవాటు పడవు కదండి, 10 రోజులు పడతాయండి,
సో ఇవి పొలాల అమ్మటి తిప్పుకొని వచ్చేసి మేపుకున్నా ఇంటికి అక్కడ కట్టేసుకున్నా సరే సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోతుంది.
పొలాలు గేదెలు అమ్మటి వెళ్ళిపోతాయన్న పొలాలకు.
వెళ్ళిపోతుంది కూడా బంధాలు వేసి తిరుగుతాయండి. ప్రతిది కూడా బంధం తాళ్ళు ఉంటాయి చూడండి, ప్రతి దానికి బంధం అలవాటు ఉంటుందండి. ఇదిగోండి.
అంటే ఇక్కడ సైడ్ ఏంటంటే ఒక పొలంలో బంధం వేసి వదిలిపెడతారా ఇటు సైడ్?
అవునండి,
అంటే కొన్ని ఏరియాలలో ఇప్పుడు రాయలసీమ సైడ్ లేకపోతే ఇప్పుడు తెలంగాణ రాయలసీమలో ఎగ్జాంపుల్ అనుకో, వాళ్ళు ఏం చేస్తారు, గేదెను కట్టేసి గేదెల మట్టి వదిలేస్తారు, సింపుల్గా వదిలేసి అది తిరిగి
వదిలేస్తారు. కానీ అలా కాదు, ఇప్పుడు ఇక్కడ ఏముందంటే చుట్టూ వ్యవసాయాలు ఉంటాయండి, ఖాళీ స్థలం తక్కువ ఉంటుందండి. ఆ ఖాళీ స్థలంలో తిరగాలంటే మనం బంధాలు వేసి వదిలేసాం అనుకోండి, అవి ఉంటాయి.
ఆడి వరకు ఆ సరౌండింగ్ వరకు మాత్రమే తిరగలుగుతుంది.
అవునండి.
ఓకే, చూసుకోవచ్చు. మీరు ఎవరికైనా సరే గేదెలు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి.
ఎవరికైనా సరే ఒకటే చెప్తున్నానండి, నమ్మశక్యంగా బయలుదేరేటప్పుడు వీడియో కాల్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక అవే గేదెలు ఉన్నాయో చూసుకోండి, లేదనుకో వెంటనే వెళ్ళిపోవచ్చండి, మీకు ఇబ్బంది లేదు.
ఓకే.
మీ మళ్ళీ బలవంతం చేసి ఇక్కడ గేదెలు పెడతా ఉండదండి. రైతులందరికీ నేను అదే చెప్తున్నాను, మంచి సెలెక్ట్ చేసుకోండి. ఓ 10 కాలాల పాటు మీ డైరీ సక్సెస్ చేసుకోండి, మార్కెట్ ఒకటి పెట్టుకోండి, మెయిన్ మార్కెటింగ్ పెట్టుకోండి. మనం ఈ డైరీలు పోతే 45-50 ఇస్తాడు, మనం మార్కెటింగ్ పెట్టుకుంటే 70 నుంచి 100 రూపాయల దాకా అమ్ముకోవచ్చు. మంచి గేదెలు ఇద్దాం, మంచి ఇద్దాం. రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేసి నాకు నా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంటాయి, రండి మంచి ఇద్దాం.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.